హలో అండి, నమస్తే. Welcome back to Aru's kitchen and vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. అదేమిటంటే ఇడ్లీలు. ఈ ఇడ్లీలని మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలు కాకుండా మంచి హై ప్రోటీన్ ఉన్న ఇడ్లీలు ఇవి. ఇందులో మనం ఎలాంటి idli ravva కానీ ఎలాంటి పిండిలు కానీ యూజ్ చేయకుండా మొత్తం పప్పులను యూజ్ చేసుకొని చేస్తున్నాను. ఈ పప్పులు అనేసరికి మనకి హై ప్రోటీన్ ఉంటుంది కదా ఈ పప్పులలో. సో హెల్దీగా ఇలా బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినండి. మనకు డైట్ చేసే వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది ఇది. ఇందులో కాంబినేషన్గా చట్నీ, పల్లి కొబ్బరి చట్నీ కూడా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ పప్పులలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఇది చాలా హెల్దీగా ఉంటుంది. దీనికోసం నేను ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు మినప్పప్పును తీసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులను కూడా తీసుకోవాలి. వీటన్నింటినీ తీసుకొని ఇందులో కొన్ని వాటర్ పోసి బాగా కడుక్కోవాలి. ఇలా టూ టు త్రీ టైమ్స్ వరకు బాగా కడుక్కోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత ఇందులో మళ్ళీ కొన్ని వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని వేసుకొని దీనిపైన మూత పెట్టి మనం పక్కన పెట్టుకోవాలి. ఇది minimum four to five hours వరకైనా నానాలి. అలా నానినట్లయితే మనకి మనకి పిండి అనేది స్మూత్గా వస్తుంది, ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా. ఆ తర్వాత చూసినట్లయితే ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత చూసినట్లయితే మనకి బాగా నానిపోయాయి. పప్పు చూసారు కదా, చూస్తే మనకి తెలిసిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు దీనిని మనం మిక్సీ పట్టుకుందాం. దీనిని మనం ఇప్పుడు మిక్సింగ్ జార్లో తీసుకోవాలి. ఈ పప్పుని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లేదా మనం గ్రైండర్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీ చేస్తున్నాను. ఇందులో కొద్ది కొద్దిగా తీసుకుంటూ కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అయ్యేంతవరకు మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత మనం ఇప్పుడు ఒక బౌల్లో వేసుకుందాం. దీనిని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పప్పు అంతా కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇది minimum four to five hours వరకైనా ఫర్మెంట్ అవ్వనివ్వాలి. లేదా మనకి ఇడ్లీలు అనేటివి అప్పటికప్పుడు చేస్తే గట్టిగా వస్తాయి. చూసారు కదా, పిండి అంతా ప్లఫీగా వచ్చింది కదా మనకు. ఈ విధంగా రావాలి. ఇలా వచ్చినట్లయితే మనకు ఇడ్లీలు అనేటివి మెత్తగా వస్తాయి. ఇలా ఒక్కసారి అంతా స్పూన్తో బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండి అంతా బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. మనకి ఇందులో కొంచెం కన్సిస్టెన్సీని చూసుకొని వాటర్ కావాలంటే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో మనం తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసిన తర్వాత కూడా మళ్ళీ ఈ సాల్ట్ అంతా కలవాలి కదా, దానికోసం కూడా అంతా మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్లు తీసుకొని వాటికి వాటిలో ఈ ఇడ్లీలను వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఇడ్లీ ప్లేట్లను తీసుకొని దీనికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకొని ఆ తర్వాత ఇందులో ఇడ్లీలు వేసుకోవడమే. సరే కదండి, ఇంతే అండి. ఈ విధంగా మనం కావాల్సినన్ని ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఆ ఇడ్లీ పాత్రలలో మనం ఈ ఇడ్లీలను వేసుకోవడమే. ఈ ఇడ్లీలు అనేటివి మనం అప్పటికప్పుడు వేడివేడిగా తింటేనే బాగుంటాయి. మనకు కావలసినప్పుడే వేసుకొని తినాలి. ఇవి చల్లారినట్టయితే, ఈ పప్పులతో చేసాము కదా, ఇవి చల్లారినట్లయితే గట్టిగా అయిపోతాయి. వేడివేడిగా ఉన్నప్పుడు మనకు ప్లఫీగా ఉంటాయి కాబట్టి వేడివేడిగానే తీసుకోవాలి, కావలసినంత మందం వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఈ ఇడ్లీ పాత్రను పెట్టుకొని అందులో వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్ హీట్ అయిన తర్వాత ఇందులో ఇడ్లీ ప్లేట్లను పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఈలోపు మనకు దానికి కాంబినేషన్గా చట్నీ కావాలి కదా, చట్నీ చేసుకుందాం. ఇప్పుడు ఈ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా పల్లీలను వేసుకున్నాను. ఈ పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో తగినన్ని పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాలను కూడా తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు కొబ్బరిని కూడా తీసుకొని వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకోవాలి. ఇంతే. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని కొద్దిగా వేగనివ్వాలి వీటిని. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులో మనం కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంత సరిపోతుంది ఈ చట్నీకి. ఎక్కువ వేస్తే కూడా బాగా పుల్లగా వస్తుంది కాబట్టి కొద్దిగా సరిపోతుంది. ఇవి చల్లారిన తర్వాత ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకోవడమే. ఈ విధంగా మిక్సీలో వేసుకొని కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని ఇందులో మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇది చూసినట్లయితే మనకి మెత్తగా వస్తుంది కదా. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. ఇందులోకి పోపు వేసుకుందాం. ఇప్పుడు దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకొని అందులో కొద్దిగా జీలకర్రని, కొద్దిగా మినప్పప్పుని, కొద్ది ఒక రెండు వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టిన ఈ చట్నీని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోకి తగినన్ని కొద్దిగా వాటర్ అవసరమైతే వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈలోపు మనకి ఇక్కడ ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయి. ఇక్కడ ఓపెన్ చేసి చూసినట్లయితే మనకి తెలుస్తుంది. ఇలా టచ్ అయితే మనకి ఏం అంటుకోదు కదండి. ఇప్పుడు ఇడ్లీలు అనేటివి పర్ఫెక్ట్గా ఉడికాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇక్కడ పక్కన తీసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్తో గనక మనం ఇలా తీసినట్లయితే మనకి ఈజీగా వస్తాయి. చూసారా, చాలా ప్లఫీగా కూడా వచ్చాయి కదండి. చూస్తేనే అర్థమైపోతుంది. వీటిని మనం వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా ప్లఫీగా కనిపిస్తాయి మనకి.
టేస్టీగా కూడా ఉంటాయి. కొద్దిగా చల్లారినట్లయితే మనకి ఇవి గట్టి పడిపోతాయి. ఎందుకంటే ఇవి పప్పులతో చేసాం కాబట్టి మనం వేడివేడిగా మనం తినాలి అనుకున్నప్పుడే మనం ఈ ఇడ్లీలను వేసుకొని తినాలి. చూసారు కదండి, ఈ healthy and breakfast, high protein ఉన్న బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. వీటిని మనం ఇందాక చేసిన కొబ్బరి చట్నీ అండ్ లేదా మనం అల్లం పచ్చడితో తీసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.